చెప్పేవాడు చెవిటివాడైతే వినేవాడు ఎడ్డివాడయ్యాడట. అలా ఉంది దాయాది తీరు. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వాదనను భారత్ ఎప్పటికప్పుడు తోసిపుచ్చుతోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కొత్త రాగం అందుకున్నారు. operation sindoor సమయంలో భారత్తో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవడంలో ట్రంప్ సాయం చేశారని, తద్వారా దక్షిణాసియాలో భారీ విపత్తును నివారించారని కొనియాడారు. ఇంతకీ పాకిస్తాన్ ఇలా పూటకో మాట మార్చడానికి కారణమేంటి? అమెరికా పర్యటనలో ఉన్న షరీఫ్ ఇలా అనడానికి రీజన్ ఏంటి?
పూటకో మాట మారుస్తున్న పాకిస్తాన్ ప్రధాని షరీఫ్. సీజ్ ఫైర్ విషయంలో షెహబాజ్ షరీఫ్ కొత్త రాగం. సీజ్ ఫైర్ ఒప్పందం కుదుర్చుకోవడంలో ట్రంప్ సాయం. operation sindoor సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు తానే కారణమని, తానే మధ్యవర్తిత్వం చేశానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటున్నాడు. అయితే ఇప్పుడు అదే మాటను పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా చెప్పుకుంటున్నాడు. అమెరికా పర్యటనలో ఉన్న పాక్ ప్రధాని షరీఫ్ ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను వైట్ హౌస్లో ట్రంప్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని పెంపొందించుకునే అంశాలతో పాటు గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం, ఉగ్రవాదంపై పోరులో సహకారం వంటి అంశాలపై చర్చించారు. తెగువ చూపించి పాక్ భారత్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి అధ్యక్షుడు ట్రంప్ సాయం చేయడంతో పాటు ముస్లిం దేశాధినేతలతో సంప్రదింపులు జరిపి గాజాలో సంక్షోభం ముగింపు, పశ్చిమాసియాలో శాంతి పునరుద్ధరణకు కృషి చేశానని ట్రంప్పై పాకిస్తాన్ ప్రశంసలు కురిపించింది. ఈ సందర్భంగా తమ దేశంలో కీలక రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని అమెరికాను ప్రధాని షరీఫ్ కోరినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా వీలును బట్టి పాకిస్తాన్లో పర్యటించాలని ఆహ్వానించినట్లు తెలిపింది. ఇటీవల పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా భారత్ కాల్పుల విరమణలో మూడో పక్ష మధ్యవర్తిత్వాన్ని ఒప్పుకోలేదని చెప్పారు. రెండు దేశాల మధ్య సమస్యలపై మూడో పక్షం మధ్యవర్తిత్వానికి భారత్ ఎప్పుడూ అంగీకరించలేదని, కాశ్మీర్పై మధ్యవర్తిత్వం చేయమని ట్రంప్ను అడిగినట్లు వస్తున్న వాదనల్ని ఆయన తోసిపుచ్చారు. ఇస్లామాబాద్ ట్రంప్ మధ్యవర్తిత్వాన్ని కోరినప్పుడు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో మాట్లాడుతూ భారత్ పాక్ మధ్య సమస్యలు అన్నీ ద్వైపాక్షికమేనని స్పష్టం చేశారని ఇషాక్ దార్ చెప్పారు. operation sindoor సమయంలో కాల్పుల విరమణ అమెరికా ద్వారా వచ్చినప్పటికీ భారత్ మూడో పక్షం మధ్యవర్తిత్వాన్ని అంగీకరించలేదని, ఇది ద్వైపాక్షిక అంశమని భారత్ నొక్కి చెప్పిందని దార్ తెలిపారు.
Well, we don't mind, but India has categorically been stating it's a bilateral, so we don't mind bilateral. When we met 25th of July, bilateral meeting myself with Secretary Rubio in Washington, I asked him what happened to the dialogue. Says India says that it is a bilateral issue. We don't. So we are not begging for anything. If any country wants dialogue, we are happy, we are welcome. We are a peace-loving country. We believe that dialogue is the way forward. But obviously, it takes two to tango.
మరోవైపు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో కూడా ట్రంప్ పాడిన పాత రాగమే అందుకున్నారు. ట్రంపే పాక్ ఇండియా యుద్ధాన్ని ఆపారని అధ్యక్షుడి వ్యాఖ్యలను ఆయన పునరావృతం చేశారు. ఇటీవల భారత్ పాకిస్తాన్ సైనిక వివాదంలో చిక్కుకున్నప్పుడు అమెరికా ప్రత్యక్షంగా జోక్యం చేసుకుందని ఆయన పేర్కొన్నారు. అణ్వాయుధ దక్షిణాసియా దేశాల మధ్య యుద్ధాన్ని డొనాల్డ్ ట్రంప్ ఆపారని తెలిపారు. ట్రంప్ శాంతికి కట్టుబడి ఉన్నారని ఆయన పీస్ ప్రెసిడెంట్ అని పొగిడారు. భారత్ పాక్ వారే కాకుండా Cambodia, Thailand, Azerbaijan, Armenia, Democratic Republic of Congo, Rwanda దేశాల మధ్య నెలకొన్న ఘర్షణలను కూడా మధ్యవర్తిత్వం వహించి పరిష్కరించారని తెలిపారు. ప్రెసిడెంట్ ట్రంప్ తీరుతో అమెరికన్లు గర్విస్తున్నారని అన్నారు. ఇదిలా ఉంటే operation sindoor సమయంలో పాకిస్తాన్ సైనికాధికారుల విజ్ఞప్తి మేరకే కాల్పుల విరమణకు అంగీకరించామని భారత్ పదే పదే స్పష్టం చేస్తోంది. ఇందులో మూడో దేశం జోక్యం లేదని ఉద్ఘాటిస్తోంది. ఇదే విషయంపై పలు వేదికలపై ట్రంప్ చేస్తున్న వాదనలను ఖండిస్తోంది. operation sindoor పై ట్రంప్ తీరును ఎండగట్టారు మోడీ. ట్రంప్ మధ్యవర్తిత్వం ప్రకటనను తిరస్కరించారు. మీకు అంత సీన్ లేదు అని అర్థం వచ్చేలా క్లాస్ తీసుకున్నంత పనిచేశారు. మీ జోక్యాన్ని ఎవరూ అడగలేదంటూ ట్రంప్ కి తేల్చి చెప్పారు ప్రధాని మోడీ. జమ్మూ కాశ్మీర్పై భారత్ పాక్ మధ్య ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదని స్పష్టం చేశారు. ఇక ముందు కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదని అన్నారు.
But you think about it, under your leadership, we prevented and ended a war between India and Pakistan. NATO's now at 5% for the first time ever, the highest numbers ever. A peace deal between the Democratic Republic of Congo and Rwanda. A 12-day war that ended with an American operation that we're the only country in the world that could have done. Hopefully, pretty soon, a peace deal between Azerbaijan and Armenia. The entire Middle East and the infrastructure of it has the potential now to change because of Syria and Lebanon, and it hasn't even been 6 months. Sure. It hasn't even been 6 months. So it's a great testament to your leadership in this team.
మరోవైపు భారత్పై మరోసారి పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాక్ నేతలతో భేటీ వేళ ధరించిన పిన్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇటీవల కాలంలో ఇస్లామాబాద్ను ఆకాశానికి ఎత్తేస్తున్న ఆయన ఇప్పుడు వారిని సంతృప్తిపరిచేందుకే దాన్ని ధరించారు అన్న ప్రచారం జరుగుతోంది. సాధారణంగా ట్రంప్ సూట్పై అమెరికా పతాకం పిన్ చేసి ఉంటుంది. కానీ పాక్ ప్రధాని షెహబాజ్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో భేటీ వేళ ట్రంప్ సూట్పై ఫైటర్ జెట్ కూడా పిన్ చేసి ఉంది. దీంతో భారత్ను ఇబ్బంది పెట్టడానికే ట్రంప్ ఇలా నర్మగర్భ సందేశం పంపారని పాక్ అనుకూలురు సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టారు. కానీ పాక్ మద్దతుదారులు ప్రచారం చేస్తున్నట్లు అది భారత్ను వెక్కిరించడానికి కాదు. ఈ భేటీకి కొద్దిసేపటి ముందు తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో ట్రంప్ భేటీ అయ్యారు. చాలా రోజులుగా ఆ దేశానికి యుద్ధ విమానాల అమ్మకాన్ని అమెరికా నిలిపివేసింది. తాజాగా F-16, F-35 యుద్ధ విమానాల విక్రయాన్ని పునర్ప్రారంభించడంపై చర్చలు జరిగాయి. దీనికి చిహ్నంగా ట్రంప్ ఫైటర్ జెట్ పిన్ను ధరించి ఆ భేటీకి హాజరయ్యారు.
కాగా ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేశారు. అమాయకులను అతి కిరాతకంగా చంపి కాల్చారు. మతం పేరుతో మారణ హోమం సృష్టించారు. ఉగ్రదాడిలో 26 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. పహల్గాం ఉగ్రవాద దాడికి భారత్ ప్రతీకార చర్యలకు దిగింది. పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని operation sindoor ను ప్రారంభించింది. దాంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఈ ఆపరేషన్కు ప్రతిస్పందనగా పాకిస్తాన్ సైన్యం భారత్పై దాడికి యత్నించింది. దీంతో 2016 ఉరి సర్జికల్ స్ట్రైక్స్, 2019 బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ కంటే భిన్నంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను టెక్నాలజీ పరంగా మరింత శక్తివంతంగా, విస్తృతంగా సాగించింది. ఈ ఆపరేషన్ సింధూర్లో భారత్ ఏకంగా 24 క్షిపణులను ప్రయోగించి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్తో సహా పాకిస్తాన్లోని 9 ప్రాంతాల్లోని ఉగ్రవాద సైనిక స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో రాడార్లు, హ్యాంగర్లు, అత్యంత విలువైన AWACS వంటి విమానాన్ని కూడా భారత సైన్యం నేలమట్టం చేసింది. పాకిస్తాన్ దాడులను భారత సమర్థవంతంగా తిప్పికొట్టింది. పాక్ డ్రోన్లు, క్షిపణులను గాల్లోనే కూల్చేసింది. పాకిస్తాన్పై తాజా చర్య 40 ఏళ్ల ఉగ్రవాదానికి ప్రతిఫలమని భారత్ చెప్పింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో దాయాది దేశం వణికిపోయింది. భారత్ చేస్తున్న దాడుల వర్షాన్ని తట్టుకోలేక కాళ్లబేరానికి వచ్చింది. ఈ క్రమంలోనే భారత్ పాకిస్తాన్ సైనిక ఉన్నతాధికారుల మధ్య చర్చలు జరిగాయి. కాల్పుల విరమణపై పాకిస్తాన్ మాట్లాడేందుకు సిద్ధంగా ఉందని అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో తనను సంప్రదించినట్లు భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పార్లమెంట్లో స్పష్టం చేశారు. ఆ తర్వాతే Pakistan director general of military operations భారత డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ ఆపరేషన్స్ ను సంప్రదించినట్లు చెప్పారు. అంతేకాకుండా పహల్గాం ఉగ్రదాడి జరిగిన ఏప్రిల్ 22వ తేదీ నుండి కాల్పుల విరమణ ప్రకటించిన జూన్ 17వ తేదీ వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, డొనాల్డ్ ట్రంప్ మధ్య ఎలాంటి సంభాషణ జరగలేదని ఈ సందర్భంగా జైశంకర్ స్పష్టం చేశారు. ఈ చర్చలు సఫలం కావడంతో రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ చోటు చేసుకుంది. అయితే భారత్ పాక్ మధ్య ట్రంప్ జోక్యంపై అనుమానాల నేపథ్యంలోనే ఆయన మరోసారి ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. I love Pakistan అని కామెంట్స్ చేయడం చర్చనీయాంశమవుతోంది. పాకిస్తాన్ వైపు నుండి జోక్యంతోనే యుద్ధం ఆగిందన్నారు ట్రంప్. ఇరు దేశాల మధ్య యుద్ధం ఆపిన ఘనత తనదేనని చెప్పుకొచ్చారు. అదే సమయంలో మోదీ అద్భుతమైన వ్యక్తి అంటూ ట్రంప్ ప్రశంసలు కురిపించారు. ఆయనతో ట్రేడ్ డీల్పై ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. ఏదో అనుకుంటే మరేదో అయిందన్నట్లుగా మారింది పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి. భారత్ కంట్లో నలుసులా మారి చిరాకు పుట్టించడం, కాశ్మీర్ మంటను లైవ్లో ఉంచేందుకు వీలుగా కుయుక్తులు పన్నే దాయాదికి ఆపరేషన్ సింధూర్తో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిన పరిస్థితి. భారత్ను తక్కువగా అంచనా వేసిన దానికి పాక్ ప్రభుత్వం భారీ మూల్యాన్ని చెల్లించుకోవడమే కాదు, కాశ్మీర్ మీద మాట్లాడేందుకు అవకాశం లేని రీతిలో ఆయన రియాక్ట్ అవుతున్న వేళ కొత్త ఎత్తుకు సిద్ధమవుతున్నారు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. భారత్ పాక్ మధ్య సీజ్ ఫైర్ కు అమెరికా కారణమంటూ మళ్లీ మాట మార్చేశారు. ఈ మొత్తం వ్యవహారం పాకిస్తాన్ విదేశాంగ విధానానికి ఒక కీలక మలుపు అవుతుందని దౌత్య నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి చూడాలి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో.